పన్నెండున్నర అవుతుంది, ఎదవింకా రాలేదు. రాని చెప్తా.
రే చందు, ఇల్లు వచ్చింది, దిగు.
ఒరే స్మెల్ వస్తుందా?
నేను తాగేసే ఉన్నాను కదా.
హో సరే బాయ్.
సరే వెళ్ళు. చందు.
A plus B whole square is equal to A square plus two A B plus whole square minus two A B plus three A B. Tomorrow morning I will discuss you in the class రా. ఓకే? ఆయనంటే ఎలా చూస్తున్నాడు? చాలా జాగ్రత్తగా మేనేజ్ చేయాలి. కూల్.
అత్తిందోం తిందిயும் తొందన తిందాదీనుందో
రేయ్ ఆగరా. కళ్ళేంట్రా అలా ఉన్నాయి?
అది డాడీ బండి మీద వచ్చాను కదా, సో పొల్యూషన్, దుమ్ము. బాబోయ్ డౌట్ వచ్చేసినట్టుంది. బాబోయ్ స్మెల్, వంటగదిలో ఏదో స్మెల్ వస్తున్నట్టుంది, చూసి వస్తా.
అత్తిందోం తిందిயும் తొందన తిందాదీనుందో తగదిందోం తిందిயும் తొందన తిందాదీనుందో.
అసలు టైం ఎంత అయిందిరా? ఈ టైం వరకు ఏం చేస్తున్నావు అసలు? అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
కరెక్ట్గా భోజనం దగ్గర కూర్చున్నప్పుడే మొదలు పెడతారు కదా వీళ్ళు, వీళ్ళు మారరు.
ఆ మూర్తిగారు అబ్బాయిని చూడరా, నీకంటే వంద రెట్లు నయ్యం.
కరెక్టే.
జస్ట్ అట్లా చూస్తూ ఉండమని చెప్పి.
రెస్టింగ్
అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్లు వేసుకోవడానికి వాటిలోకి ఉండాలి కదా. అయ్యా అయ్యా అని ఒకటి వేయాలి కదా.
It will be a war.
ఓడ్రా ఇది కనిపెట్టింది, అరే వాడు రండిరా, వీడిని తీసుకురండి రా.